Preview, preview.
ఆదోనిని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని, ప్రస్తుత ఆదోని మండలాన్ని మూడు కొత్త మండలాలుగా పునర్విభజించాలని డిమాండ్ చేస్తూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష కొనసాగింది. మండల ప్రధాన కేంద్రంలో జరిగిన ఈ దీక్షలో జనసేన పార్టీ మండల అధ్యక్షుడు తహర్ వలి పాల్గొని ప్రభుత్వాన్ని వెంటనే స్పందించాలని కోరారు. తహర్ వలి మాట్లాడుతూ ఆదోని జనాభా, భౌగోళిక విస్తీర్ణం వేగంగా పెరుగుతున్న పట్టణ అభివృద్ధి దృష్ట్యా జిల్లా హోదా అవసరమని తెలిపారు. ప్రజలకు పరిపాలన సేవలు చేరుకునేలా మండలాన్ని మూడు మండలాలుగా విభజించడం అత్యవసరమని పేర్కొన్నారు.
adoni జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని, ఆదోని మండలాన్ని మూడు మండలాలుగా విభజించాలని చెప్పేసి ఏర్పాటు చేయాలని పదహారవ తేదీ నుండి పెద్ద హరివనం సాధన కమిటీ ఆధ్వర్యంలో దీక్ష రిలే నిరాహార దీక్ష చేపట్టడం అనేటువంటిది జరుగుతుంది. ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు ఆదోని జిల్లా ఏర్పాటు చేసే విధంగా ఆదోని మండలాన్ని మూడు మండలాలుగా ఏర్పాటు చేయటానికి కర్నూలు జిల్లా పశ్చిమ పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోనిని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి అభివృద్ధి వికేంద్రీకరణ జరిగే విధంగా, పాలన వికేంద్రీకరణ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని, మండలాలు జిల్లాగా ఏర్పడితే అవన్నీ సాధ్యమవుతాయని చెప్పేసి ఆదోని ప్రజలు నమ్ముతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు దీనికి సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోనిలో విద్య, వైద్యం, ఉపాధి లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే జిల్లా ఏర్పాటు అయితే పాలన వికేంద్రీకరణ జరుగుతుంది కాబట్టి అభివృద్ధి కూడా వికేంద్రీకరణ జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే జిల్లా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి రాష్ట్రం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలను ముప్పై ఆరు జిల్లాలుగా ఏర్పాటు చేయాలి అని చెప్పేసి అనుకున్నారు. కనుక ఆదోనిని కూడా జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.